బచ్చా నహీ,
కాదు నాన్న, నాకు హిందీ రాదు కదా, అందుకని వాళ్ళతో ఏం చెప్పానంటే,
హిందీ బచ్చా నహీ,
కాదురా నేను చెప్పాక నువ్వు చెప్పు. మేరా హిందీ అచ్చా నహీ, మేరా హిందీ కచ్చా హై, my Hindi మే బచ్చా హై అన్న.
హిందీ అచ్చా నహీ, హిందీ బచ్చా నహీ, హిందీ మే అచ్చా నహీ.
అమ్మాయి పర్లేదు, మొత్తానికి బట్టి పెట్టావు. కతికే త్రీ మనతో పెట్టుకుంటే ఇస్త్రీ, అదే ట్యాగ్లైన్. ఓకేనా? మరి ఇప్పుడు ఇన్ఫినిట్ అంటే, ఆ ఇన్ఫినిటీ అంటే ఆ అమ్మాయేమో అనంతం అంది. అనంత అనంత దాన్ని ఎలా డిఫైన్ చేస్తాం మనం? అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. నాకు తెలియదు అనుకో, నువ్వు సెకండ్ క్లాస్, నేను ఫస్ట్ క్లాసు, ఓకేనా? ఓకేనా? మరి నేను నీకంటే చిన్నోను కదా నేను, మరి నాకు తెలియదు ఇన్ఫినిటీ అంటే ఏంటి?
అనంతం.
అబ్బా అలా అలా అంటే నాకు ఎలా అర్థమవుద్ది? చిన్నోను కదా నీకంటే నేను.
ఇన్ఫినిటీ అంటే అనంతం.
ఇది బాగుందిరా, రెండు రెళ్ళు అంటే నాలుగు, నాలుగు అంటే రెండు రెళ్ళు అన్నట్టుంది. అలా కాదు కదా, కొంచెం దాన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
ఇన్ఫినిటీ అంటే అనంతం.
కాదు నాన్న, నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నువ్వేమో సెకండ్ క్లాస్, నేను ఫస్ట్ క్లాస్ కదా. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడేమో ఎల్కేజీ, వాళ్ళ ఫ్రెండ్ ఏమో యూకేజీ, నేనేమో అర కేజీ.
చాలా చాలా ఎక్కువ అనమాట. అంటే మనం చెప్పలేనంత, మనం
నీకు తెలుసా?
అమ్మ వాడికి ఉదాహరణ ఇద్దాం. నువ్వు ఎప్పుడైనా సీ బాత్ చేసావా? సీ అంటే ఓషన్.
లేదు.
ఇప్పుడు మనం ఖమ్మం స్టేషన్కి వెళ్తుంది కదా, నాకెవరైనా మీది ఏ ఊరు అని అడిగాను అనుకో, వాళ్ళు ఖమ్మం అన్నారనుకో, వెంటనే ఏమంటాను తెలుసా? మీ ఊరు ఖమ్మం, అది రాములూరు గుమ్మం, మేము రాముని తప్ప ఎవరిని నమ్మం. అది వెళ్ళిపోను. వందే భారత్. ఏ ఒరే వందే భారత్ అనాలి, వందే భారత్ కాదు. అర్థమైందా? సరే, ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఇందాక?
వందే
సముద్రం. సముద్రం స్నానం చేసావా?
లేదు.
చూసావు పని ఎప్పుడన్నా?
లేదు.
ఎప్పుడు చూడలేదా? మీరు తీసుకెళ్ళలేదా? ఈడు పుట్టాక పుట్టాక చూసారా? ఈడు పుట్టాక చూడలేదా? నేను పడిపోయాను. ఇది న్యాయం, అది అన్యాయం. ఇది ఎక్కడ దుర్మార్గం అండి? ఏ ఊళ్ళో పుట్టారు? అయితే విజయ కృష్ణా జిల్లాలో సముద్రం లేదా? ఆంధ్రప్రదేశ్ ఉన్నదే సముద్రం పక్కన. మీరెక్కడ వెళ్ళండి సముద్రం స్నానం చేయకున్నాను? ఇది అన్యాయం అమ్మా.
ప్రతి జిల్లాకి ఉంది.
ప్రతి జిల్లాకి ఉంది సముద్రం.
కదా మరి, అసలు ఉండేదే కోస్తా. ఎలా అసలు? అప్పుడు మీరు ఏం చెప్పాలి చెప్పనమ్మా? అసలే సంసార సముద్రంలో ఉన్నామండి అని చెప్పాలి. సంసార సముద్రం కంటే పెద్దదా అది అని చెప్పాలి. అది ఆన్సర్. సరే కన్నయ్య, అయితే ఇంక మీ అమ్మే సముద్రం చూడకపోతే మీరేం చూస్తారు? సరే, నేను పూరిలో సముద్ర స్నానం చేశా.
మేము ట్రైన్లో కృష్ణ రివర్ చూసాం.
కృష్ణా రివర్ చూడటం ఏంట్రా, విజయవాడలో పుట్టి అన్యాయం, స్నానం చేసి ఉంటారు. వీడు స్నానం చేయలేదా కృష్ణలో?
విండోలో చూసాం.
ఒకసారి
ఇది ఎక్కడ దుర్మార్గం, నువ్వు చేయలేదా? ఎవరి మీది? అయితే
వాటి కూడా హైదరాబాద్.
పుట్టింది అక్కడైనా కాదా? విజయవాడ వచ్చావు కదా నువ్వు. నేను హట్టు.
నా నాన్నమ్మ వాళ్ళ
నువ్వు కృష్ణలో స్నానం చేశారు లేదేడు?
లేదు.
మరి ఎప్పుడు చేస్తావు? ఒరే ఇన్ని నదులు ఇంకేటి పెద్ద సెకండ్ క్లాస్లోకి వచ్చాను.
పెద్దయ్యాక.
2024 స్నానం.
క్లాస్ వచ్చా.
సిక్స్త్ క్లాసా? అప్పటిదాకా స్నానం చేయబెట్టి మేము నీకంటే చిన్నప్పటి నుంచి చేస్తున్నాం. ఇంకో మూడు దీని గోల అయిపోయింది చెప్తాను. మూడు మర్చిపోకూడదు. ఏంటి చెప్పనా? స్నానం చెప్పు, దానం, గానం, మా ప్రాణం ఎప్పటికీ మానం.
స్నానం, దానం, గానం, మా ప్రాణం ఎప్పటికీ మానం.
అర్థమైందా?
ఇవన్నీ మన ప్రాణం, ఇవన్నీ మన ప్రాణం.
అదేనా? ఇంగ్లీష్లో చెప్పనా? చెప్పనా? ఇన్ ట్రైన్, మనం ఎక్కడున్నప్పుడు?
Train.
In train, in pain, in strain, I never miss my bath. You know that? అదేనా? ఇప్పుడు నేను లాంగ్ జర్నీ చేశాను అనుకో ట్రైన్లో, మరి నేను ఏదైనా తినాలంటే భగవద్గీత చదవాలి. భగవద్గీత చదవాలంటే స్నానం చేయాలి. అందుకని ట్రైన్కే ప్రిఫర్ ఇస్తాను నేను. ఫ్లైట్ కంటే కూడా ట్రైనే ఇష్టపడతా. ట్రైన్లో అయితే స్నానం చేయొచ్చు, ఇలా కార్తికేయ 3 దొరుకుతాడు, కబుర్లు చెప్పచ్చు, ఏబిసిడ్లు 26 అని తెలుసుకోవచ్చు. సముద్రం స్నానం ఎప్పుడు సముద్రమే చూడలేదు, వాళ్ళ అమ్మ కూడా చూడలేదు అని ఇలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకోవచ్చు. సముద్రం ఎంత అట్టవుద్ది చెప్పండి. నేనేమో డైరెక్ట్ సముద్ర గారు కలిశారని చెప్పాను, మీరు సముద్రాన్ని కూడా కలవలేదు. అసలు ఇన్ఫినిటీ అనేదాన్ని దగ్గర నుంచి ఇన్ని వచ్చినాయి. ఆ సముద్రం ఇన్ఫినిట్, ఎందుకంటే చాలా పెద్దది. You can't see the end of the ocean, you can't find, that's called infinite. అలాగే ఆకాశం ఉందా, స్కై ఇన్ఫినిట్. అలాగే భగవంతుడి యొక్క క్వాలిటీస్, లక్షణాలు అవి కూడా ఇన్ఫినిట్. అందుకని You can't see end.
మనం ఏం చూడలేము.
అలాగే రామాయణంలో క్వశ్చన్ చెప్తాను, నువ్వు చెప్పలేవు, అక్క చెప్పుద్ది, అప్పుడు అక్క గిఫ్టు. ఆ తర్వాత సికింద్రాబాద్లో నేను లెఫ్ట్, ఆ తర్వాత నేను ఎక్కుతాను లిఫ్ట్, అక్కడి నుంచి అక్కడ షిఫ్ట్. ఆన్సర్ చెప్పకపోతే మాత్రం లిఫ్ట్. ఎన్ని చెప్పాను ఇప్పుడు? కష్టంలే, ఇన్ని రావు. ట్రై చేయి, ట్రై చేయి కన్నయ్య, ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి.
6. 6.
కౌంట్ కాదు, నేను ఏమని చెప్పాను చెప్పు. నేను సికింద్రాబాద్లో నేను లెఫ్ట్, ఆన్సర్ చెప్తే అక్కకి లవ్ you రా, లవ్ you.
గిఫ్ట్.
Okay, తర్వాత నేను దిగాక ఎక్కుతాను Lift.
lift.
Very good, very good. Answer చెప్పకపోతే రిఫ్ట్. రిఫ్ట్ అంటే గొడవ అనమాట. ఓకే సరే, ఇప్పుడు క్వశ్చన్ అడిగేద్దాం కొంచెం. మరి అక్కకి వినపడాలి, కనపడాలి. అదితి చెప్పరా తల్లి. మరి ఒకసారి అడుగుతాను క్వశ్చన్, మళ్ళీ రిపీట్ చేయండి అనకూడదు. గట్టి గాలి పీల్చుకో. రెడీయా? రామాయణంలో కోతులన్నీ, రావణాసురుడి మూతులన్నీ, దుర్గాదేవి చేతులన్నీ, రాముడికి చేతులన్నీ, లక్ష్మణుడు గీసిన గీతలన్నీ, నీ వీపు మీద వాతలన్నీ.
రాముడికి సీత ఒక్కటే నాన్న, మిగతా అన్ని అనంతం.
మీరు చెప్పకూడదు. మేము పిల్లలు మాట్లాడుకుంటే మధ్యలో పెద్దలు వచ్చి సముద్రం కూడా చూడకుండాను ఇంకెంతే. మీరు సముద్రం చూసే వరకు ఎంత దారుణం అసలు. ఇలా తీసుకెళ్ళపోగా మీరు కూడా చేయకపోవడం, అది కృష్ణా జిల్లాలో పుట్టి అస్సలు ఒప్పుకోం. హఠావో. చెప్పు, నెమ్మదిగా అడగనా అమ్మ? మీరు హెల్ప్ చేయకూడదు. చెప్పనా? అడగనా? అడగనా? నెమ్మదిగా అడుగుతానే. రామాయణంలో కోతులెన్ని?
లెక్కలేనని.
అబ్బా, ఎలా చెప్పావురా?
ఏం అలా
రాయి బలి చేసింది ఇది. కరెక్ట్ అమ్మా, చాలామంది తెలదు. బలి చెప్పావు నాన్న. ఈడి స్కూలు the same school ఇద్దరు?
లేదు.
ఓకే ఓకే. నీ స్కూల్ నేమ్ వల్ల ఇంత వచ్చిందిరా. ఆ స్కూల్లో ఇన్ఫినిట్గా ఏముందో నాకు తెలదు కానీ, but name itself create a lot of things. Okay, తర్వాత రాముడికి సీతలు ఎన్ని? మీరు హెల్ప్ చేయకండి.
నాకు తెలుసు.
How many wives does Rama have? One. ఓకేనా? లక్ష్మణుడు ఎన్ని గీతలు గీశారు? డన్, 3 అయిపోయినాయి. ఓకే, రామాయణంలో కోతులన్నీ, రావణాసురుడి మూతులన్నీ, దుర్గాదేవి చేతులన్నీ, రాముడికి సీతలు ఎన్ని చెప్పేశాం కదా. రాముడికి సీతలు ఒకటి. మరి దుర్గాదేవికి చేతులు ఎన్ని?
Good girl. Ashtabhuji. Okay. Ravana మీరు హెల్ప్ చేయొద్దు. రావణాసురుడికి తలకాయలు ఎన్ని? మరి లాస్ట్ది వీపు మీద వాతలు ఎన్ని? కొట్టిందా అమ్మాయి పిల్ల? అస్సలు లేవు, నో దెబ్బలు. ఎవరు నిన్ను కొట్టిందా?
లేదు.
నిత్యం అబద్ధాలు, దెబ్బలే లేవా నాన్న? నిజం చెప్పు నాన్న.
నిజం. నిజం.
లెక్కలేనండి. అది ఇది ఇది అమ్మ అమ్మ నువ్వు మంచి అమ్మ అమ్మ, నిజం చెప్పిన అమ్మ, నిజం చెప్పిన తల్లి మా బంగారు తల్లి, అప్పుడప్పుడు కార్తికేయ గారితో లొల్లి, అప్పుడు దీప్ మీద పెళ్ళి, అదన్నమాట. సో అన్నయ్య వచ్చాడు మళ్ళీ. అమ్మాయి పర్లేదా? రైట్ రైట్, మేము మనం పిల్లలం పర్లేదు, పెద్దోళ్ళు వాళ్ళు కూర్చుంటారు. సరే. సో ఇప్పుడు మనకి 5 ఆన్సర్లు వచ్చేసినాయి కదా. సో దాన్ని ఈజీగా చెప్తాను నేను. రామాయణంలో కోతులు ఎన్ని అంటే మీ స్కూల్ పేరే ఎన్ని? స్కూల్ పేరేంటి
Sadhana Infinity.
అదొకటి చెప్పు, మొత్తం చెప్పు.
Sadhana Infinity International School.
ఆ సాధన తీసేసి చివరి ఇంటర్నేషనల్ తీసేస్తే ఏం మిగిలింది?
Infinity.
మళ్ళీ చెప్పు.
Infinity.
అసలు సినిమా అంతా దాని మీద ఉంది ఇప్పుడు. అదే ఇన్ఫినిటీ, ప్రపంచంలో అతిపెద్దది సముద్రం, ఇన్ఫినిట్. అలాగే ఆకాశం, నో ఎండ్. అలాగే రామాయణంలో కోతులు ఏంటంటే వాల్మీకి చెప్పారు 1 వేసి పక్కన 70 జీరోస్ వేయాలంట. అంటే you can't define, అన్ని ఉన్నాయంట. That many monkeys are there. So first question is over. రామాయణంలో కోతులు ఇన్ఫినిట్. సెకండ్, రాముడికి సీతలు, సో లక్ష్మణుడు గీసిన గీత, సో దుర్గాదేవి చేతులు, రావణుడి తలకాయలు. అది దీన్ని షార్ట్ కట్లో చెప్తానే. 1 1 10 10 నువ్వు విన్. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1 1 Sita plus Geetha 1 1. Okay, heads 10, అలాగే హ్యాండ్స్ కూడా 10. అంటే ఎవరు చెప్పారు? వందే మాతరం వచ్చా నీకు?
కొంచెం.
మీ స్కూల్ పేరేంటి?
Birla open
ఎక్కడది?
LB Nagar.
Okay, మీ స్కూల్లో వందే మాతరం చెప్పరా?
भारतीय रेल खम्मम
అంటే
చూడు
स्टेशन से आने वाले सभी यात्रियों का स्वागत करती है।
అయిపోయిందిగా ఖమ్మం. మరి ఇంక మాట్లాడితే నిద్రపోయి ఉంటుంది. చెప్పు. ఖమ్మం అయిపోయాక గుమ్మం కూడా తడిచాం. కన్నయ్య ఎక్కడ మరి వందే మాతరం రాదా అసలు? చెప్పరా?
వందే మాతరం.
కాదు, ఒక క్షణం 7th కాదా?
Indian Railways
seventh
పోనీ వీడికి రాకపోతే పర్లేదు.
welcomes all passengers boarding from Khammam station.
మాకు రోజు పాడారు.
ఉండవమ్మా, ఇంకా ఖమ్మం అంటావు. ఖమ్మం వెళ్ళిపోయాడు గంట అయితేను.
మాకు రోజు పాడం.
పోనీ నెలకోసారన్నా
నెలకి కాదు,
కాదు, ఇండిపెండెన్స్ డే వచ్చేదే సంవత్సరానికి ఒకసారి, రోజు వందే మాతరం ఉండాలి కదా. ఇలా మర్చిపోతామని వందే భారత్ పెట్టారు ప్రధానమంత్రి గారు.
తదుపరి స్టేషన్ వరంగల్.
మనం వందే మాతరం మర్చిపోయాం, పనికిమాలిన స్కూల్స్. మా చిన్నప్పుడైతే వందే మాతరం మార్నింగు, జనగణమన ఈవినింగు. ఈ ఈ ఈ ఎదవలు వందే మాతరం జనగణమన చెప్పట్లేదని సినిమా హాల్లో పెట్టించారు.
అగలా స్టేషన్ వరంగల్.
కంగారు కంగారు గుడ్డు. సరే కాదు నాన్న, మాకు చాలా బాధగా ఉంది నాన్న. ఇది
Next station is Warangal.
Vishwanath ఇది పక్కనే ఉందా వరంగల్? ఇప్పుడే ఖమ్మం వెళ్ళి వెంటనే ఖమ్మం వచ్చేద్దా వరంగల్? నెక్స్ట్ స్టేజ్ వరంగల్ మాకు తెలుసు, నువ్వు చెప్పకల. కాదు నాన్న, సినిమా హాల్లో ఇప్పుడు సినిమాకి వెళ్ళావా?
భారతీయ రైల్వే మీకు సంతోషకరమైన
సినిమా హాల్లో
भारतीय रेल आपकी सुखद एवं आरामदायक यात्रा।
అది ప్రోగ్రామ్ చేసి పెడతారు కదా, అది ప్రోగ్రామ్, డిజైన్డ్ ప్రోగ్రామ్, అది అలా చెప్తూ ఉంటుంది. అది ప్రోగ్రామ్ కాబట్టి అందులో ఇంకా ఆనెస్టీతో పనిచేద్ది. మన ఇష్టం కాబట్టి ఆనెస్టీ ఉండకుండా చేస్తుంటాం.
Indian Railways wishes you a happy
సరే మరి అయితే వందే మాతరం కొంచెం చెప్పమ్మా, నేను హట్ అయ్యాను. వందే భారత్లో కూడా వందే మాతరం చెప్పకపోతే కన్నయ్య చెప్తాడా?
ప్రయాణికులు దయచేసి గమనించండి.
ఉండు, అది అయిపోయి. కన్నయ్య
यात्रियों कृपया ध्यान दें।
వందే భారత్ ఎక్కినప్పుడల్లా మనం వందే మాతరం చెప్పాలి, ఇది ఫిక్స్.
మొబైల్ ఛార్జింగ్ సాకెట్లు మీ సంబంధిత సీట్ల క్రింద అందించబడ్డాయి.
అమ్మా అమ్మా ఏదోకి ఎన్ని నవ్వులు వచ్చేస్తున్నాయో బంగారు తల్లి.
ప్రయాణికులు దయచేసి సేవలను పొందవచ్చు. ఆన్ బోర్డ్ అందించిన వైఫై ఇన్ఫోటైన్మెంట్ సిస్టంలో ప్రీలోడ్ చేయబడిన కంటెంట్ ప్రయాణికులు దయచేసి గమనించగలరు.
అమ్మయ్య నవ్వులు పూలు. కన్నయ్య కన్నయ్య మా అన్నయ్య. చెప్పే వందే మాతరం ఇద్దరు. 1 2 3.
వందే
కొంచెం నడు నిలబెట్టు, స్ట్రైట్గా, నో స్టైల్.
వందరే
आपकी संबंधित सीटों के नीचे यात्री कृपया सेवाओं का लाभ उठा सकते हैं।
అగో
कोच में दिए गए वाईफाई का उपयोग केवल उस सामग्री को ब्राउज करने के लिए किया जा सकता है जो इंफोटेनमेंट सिस्टम में पहले से लोड है।
వద్దు, ఇది అయిపోనే, అయిపోయాకనే.
यात्री कृपया ध्यान दें कि ऑन
అమ్మయ్యా 1 2 3. వందే మాతరం.
mobile charging sockets are provided beneath your respective seats.
ఇది మళ్ళీ మొదలెట్టేసింది. అమ్మా
Passengers may avail the service.
అమ్మా ఇది ఆపదా?
Wi-Fi provided on board can be used to browse only the content which is preloaded in the infotainment system.
ఆగదు, ఆపదు, ఈ computer ఆగదు.
Passengers may kindly note that onboard Wi-Fi system is not meant for connecting to the
అమ్మ ఇది వాగడం ఆపట్లేదు, ఆపవే. మేము కాస్త వందే మాత్రం చెప్పుకుంటాం. కన్నయ్య రెడీ? గాలి పీల్చుకో. బ్రీత్. 1 2 3. 1 ఇలా పెట్టు.
వందే
1 కుడిచే రైట్ హ్యాండ్.
వందే
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం
వందే సుఫలాం
మలయజ శీతలాం
సీతారాం
సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం.
మాతరం
తర్వాత తర్వాత శుభ్రజ్యోత్స్న పులకితయామిని
కాయమిని
సుమధుర భాషిని
సుమధుర భాషిని
సుఖదాం వరదాం
సుఖదాం వరదాం
మాతరం, వందే మాతరం.
మాతరం వందే మాతరం.
తర్వాత ఇంకొకటి ఉంది చెప్పే. పుల్ల కుసుమిత ద్రుమదుల శోభిని,
పుల్లక సుమిత
ద్రుమదల శోభిని
దుమలక శోభిని
సుభాషిణి సుమధుర భాషిని
సుభాషిని సుమధుర భాషిని
సుఖదాం వరదాం
సుఖదాం వరదాం మాతరం
మాతరం, వందే మాతరం,
వందే మాతరం
వందే మాతరం.
వందే మాతరం.
భారత్ మాతకి జై అని చెప్పాలి.
భరత్ జై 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 జై.
భారత్ మాతకి, భారత్ మాతకి, భారత్ మాతకి. అది మరి ఇది మీరు చూడకుండా ఒక 1 మంత్లో చెప్పగలరా? ఎందుకంటే కార్తికేయ బాగా చెప్పాడు, చాలా అందంగా చక్కగా చెప్పాడు. గ్యాప్ వచ్చింది. సో అంటే ఒకవేళ పిల్లలు చెడిపోతే there is a mistake from the school or parents, not the childrens. This the proof, this the proof. ఎందుకంటే వాడు చక్కగా చెప్పాడుగా, నేర్పించిన వాళ్ళు తప్పు అంతే, నేర్పించిన వాళ్ళు తప్పు. సో అయితే మనం 1 మంత్ టైం పెట్టుకుందాం. ఇవాళ ఎంత? 14th April. So 15th మేకి మనం చెప్పేస్తాం. ఓకే, షూర్ కదా? చూడకుండా, ఇంకా మీరు చూడకూడదు. డన్ డన్ కదా? ఇలా ఇలా thumb. Okay done. So Karthikeya going to win. So you don't use your in. If you don't tell, go to dustbin. I'm going to pin. Okay okay, done done done, very good. అయితే మరి మన క్వశ్చన్ ఆన్సర్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు క్వశ్చన్ అడగండి ఎవరైనా.